ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా పూజ చేస్తారు. అయితే మన ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని శుభ సూచకాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. మనం చేసే పూజలు దేవుడు స్వీకరిస్తున్నాడా లేదా అనే విషయాన్ని సులభంగా తెలుసుకోవచ్చును. మరెన్నో వీడియోల కోసం హరహర మహాదేవ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చితే. మన ఇంట్లో పూజ చేసేటప్పుడు తరచూ కొన్ని సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ సంకేతాలు ఏంటో తెలుసుకుందాం. మనకు మంచి జరిగిందా లేదా చెడు జరిగిందా అని ముందుగానే ఊహించవచ్చు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక్కొక్కసారి మన కంటి నుండి కన్నీరు వస్తాయి. అలా మీకు తెలియకుండే మీ కంటి నుండి కన్నీరు వస్తే మీరు చేసే పూజలో ఫలితం మంచి జరగబోతుందని అర్థం. ఇక మీ కష్టాలు తొలగిపోతాయని సంకేతం. మీరు చేసే పనుల్లో విజయం సాధిస్తారని చెప్పవచ్చు. శకున శాస్త్రం ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడి ముందు దీపం వెలిగించితే ఒక్కొక్కసారి చెయ్యి కాలుతుంది. అలా చెయ్యి కాలడం వలన పూజ సమయంలో మీరు ఏదో తప్పు చేశారని అర్థం. నిండు హృదయంతో భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ఆరాధించాలి. దేవుడి దగ్గర దీపం వెలిగించాక ఆ దీపం ప్రకాశవంతంగా మన వెలిగితే దేవుడు సంతోషపడ్డాడని అర్థం. మన కోరికలు నెరవేరుతాయని కూడా సంకేతం. పూజలో దేవుడికి పువ్వులు సమర్పిస్తాము. అయితే ఒకసారి మనం పూజ చేసేటప్పుడు దేవుడి చిత్రపటం నుండి పువ్వులు కింద పడుతూ ఉంటాయి. మతపరంగా ఇలాంటి సంకేతం శుభసూచకం. మీరు పూజ చేసే సమయంలో దేవుడి ఫోటో పెట్టినప్పుడు అకస్మాత్తుగా కింద పడితే ఆ పువ్వులను దేవుడి ఆశీర్వాదంగా మీ దగ్గరే ఉంచుకోవాలి. మీరు చేసే పూజలకు సంతోషపడే ఆ దేవుడు మీ ఇంటికి మంచి జరగబోతుందని సంకేతం ఇచ్చాడని ఇలా దేవుడి ఫోటో నుండి పడిన పూలను మీతో ఉంచుకోండి. ఒక ఎర్రని వస్త్రంలో ఆ పువ్వులను పెట్టి అందులో ఒక రూపాయి బిళ్ళను పెట్టి కొన్ని బియ్యం పోసి మూట కట్టాలి. ఆ మూటను బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఇల్లంతా ఎల్లప్పుడూ డబ్బుతో నిండి ఉంటుంది. జీవితంలో డబ్బు కొరత ఉండదు. అలాగే ఒకసారి మన పూజ చేస్తున్న సమయంలో ఆవలింతలు వస్తూ ఉంటాయి. పూజ సమయంలో పదే పదే ఆవలింతలు అది చాలా అశుభం అని చెప్తారు. పూజ చేసేటప్పుడు ఆవలింతలు మొదలైతే మీలో నెగిటివ్ ఎనర్జీ ఉందని సంకేతం. ఇంట్లో దేవుడి పూజ చేసేటప్పుడు అస్సలు నిలబడి దీపారాధన చెయ్యకూడదు. ఎందుకంటే నిలబడి పూజ చేయడం అంత శ్రేయస్కరం కాదు. ముఖ్యంగా మీకు పూజ గదిలో బల్లులు కానీ కనిపిస్తే శుభప్రదంగా భావిస్తారు. బల్లులు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందని, ఇక మీకు డబ్బుకు మీ సమస్యలు ఏమీ ఉండదు అనే సంకేతం. మీ పూజ గదిలో నల్ల చీమలు తిరిగితే మీకు త్వరలోనే ధనవంతులవుతారని అర్థం. ఖచ్చితంగా దీపం వెలిగించాక అక్షంతలు వెయ్యాలి. దేవుడికి కొట్టే కొబ్బరికాయ కుళ్ళిపోతే చెడు సంకేతంగా భావిస్తారు. కొబ్బరికాయ కుళ్ళినప్పుడు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని పూజ గదిలో కొన్ని పసుపు నీళ్లు చల్లుకొని కొబ్బరికాయను కొట్టుకోండి. ఇలా చేయడం వలన ఇలాంటి దోషం ఉండదు, పాపం ఉండదు. అలాగే దేవాలయంలో కొబ్బరికాయలు కుళ్ళిపోతే దేవుడికి విగ్రహంలో నీళ్ళల్లో కడిగి కొత్త కొబ్బరికాయని కొట్టాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఉపయోగించే పూజా సామాగ్రి మీ కుడి చేతిలో వైపు పెట్టుకోండి. అలా చేయడం వలన మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే పూజలో ఉపయోగించే పండ్లు, పువ్వులు, మంచినీళ్ళు, శంఖం వంటి వస్తువులు ఎడమ చేతి వైపు ఉంచుకోవాలి. మనం రోజు చేసే పూజల నియమాలను పాటిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. పెళ్ళి అయిన మహిళలు పూజ చేసేటప్పుడు నుదుట బొట్టు పెట్టుకొని పూజ చేయాలి. కుంకుమకు అంతులేని శక్తి ఉంటుంది. కుంకుమను స్వయంగా అమ్మవారి స్వరూపంగా అనుకోవాలి. కుంకుమ బొట్టు పెట్టుకోకుండా పూజ చేస్తే ఎలాంటి ఫలితం ఉండదు. మీ ఇంట్లో పూజ గది ఈశాన్యం దిశలో ఉండాలి. ఈ దిక్కున పూజ గది ఉంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. మీ ఇంటి దగ్గర పిచ్చుకలు గూడు పెడితే మీ ఇంటికి అదృష్టం కలగబోతుందని అర్థం. దీంతో అఖండ రాజయోగం వర్తిస్తుంది.